కడప సీఐ అశోక్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో వివాదాస్పద పోలీసు అధికారిగా పేరున్న అశోక్ రెడ్డి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. టీడీపీ టార్గెట్ గా సాగిన దమనకాండలో కీలక పాత్ర పోషించారు. మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి కిడ్నాప్ కేసులోనూ కీలకంగా వ్యవహరించారు. పంచాయతీలు, సెటిల్మెంట్లలో అశోక్ రెడ్డి ఆరితేరారంటూ బాధితులు ప్రభుత్వానికి ఫిర్యాదులు చేస్తున్నారు. ఓ పోలీసు ఉన్నతాధికారి అక్రమార్జనకు అన్నీ తానే వ్యవహరించిన అశోక్ రెడ్డి వ్యాపారులను బెదిరించి డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ ప్రభుత్వ హయాంలో సీఐ అశోక్ రెడ్డి లెక్కలేనన్ని అక్రమాస్తులు కూడబెట్టారని ఆరోపణలున్నాయి. అక్రమ అరెస్టులు, అణచివేతలు, కాల్ లిస్ట్, లొకేషన్ ఐడెంటిఫికేషన్, సాంకేతిక పరిజ్ఞానంతో రెచ్చిపోయిన అశోక్ రెడ్డి ప్రతిపక్ష నాయకులు, వ్యాపారాలను టార్గెట్ చేసుకుని బెదిరించి డబ్బులు దండుకునేవారని ఆరోపణలున్నాయి. అంతేకాదు, ఎన్నికల బెట్టింగుల్లోనూ సీఐ అశోక్ రెడ్డి కీలకంగా వ్యవహరించినట్టు ఇద్దరు అప్రూవర్లు ప్రత్యేక బృందం వద్ద అన్ని వివరాలను వెల్లడించారు. కడప, బెంగళూరు, బళ్ళారి ప్రాంతాల్లోని అశోక్ రెడ్డి ఆస్తులపైన ప్రత్యేక బృందం కూపీలాగుతోంది.
గత ప్రభుత్వ హయాంలో లెక్కలేనన్ని మిక్కిలి అక్రమాలకు పాల్పడ్డటువంటి సిఐ అశోక్ రెడ్డి ప్రవర్తన పూర్తిగా కూడా రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ సీనియర్ నేతలందరూ కూడా అశోక్ రెడ్డి చేసినటువంటి దాష్టీకాలపైన కూడా గళం విప్పినటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా లోకేష్ రెడ్ బుక్ లో కూడా ఈయన పేరు ఎంట్రీ అయిందన్నట్లుగా విశ్వసనీయ సమాచారం. ఇదే నేపథ్యమే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహార శైలిని ఇప్పుడు తన బాధితులు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఎదుట తమ గోడును వెళ్లబోసుకునేందుకు దాదాపుగా మూడు రోజుల నుంచి కూడా అమరావతిలో ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ మేరకు ప్రభుత్వం ఒక ప్రత్యేక బృందాన్ని కూడా నియమించినట్లుగా విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. ఇవాళ నుంచి ఆ బృందం కూడా కడపలో పర్యటి పర్యటిస్తుందన్నట్లుగా ఆయన చేసినటువంటి ఆ డ్యూటీ చార్ట్ లో ఆయన చేసినటువంటి చాలా రకాలమైనటువంటి అక్రమాలు, జిల్లాలో వివిధ అక్రమ రవాణాలకు సంబంధించినటువంటి వ్యవస్థలు, ఆ వ్యవస్థల్లో పట్టి పీడించినటువంటి వ్యక్తులందరూ కూడా అప్రూవర్ గా మారారు. సిఐ అశోక్ రెడ్డి కొనసాగించినటువంటి దాష్టీకాల పైన వరుస ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయని కూడా సమాచారం ఉంది. ఇదే నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో వీరు కర్ణాటక రాష్ట్రంలోని ఆ ప్రధాన వ్యాపార వాణిజ్య కేంద్రమైనటువంటి బళ్ళారి, కడప, బెంగళూరులోని కూడా ఆయనకు సంబంధించినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి కూపి లాగేందుకు కూడా ఆ బృందం పని కట్టుకొని తిరుగుతున్నట్లుగా తెలుస్తా వస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది.
Okay
కడపలో కీలకంగా మారి ఒక హత్య కేసులో నిందితులను వేటాడేటువంటి క్రమంలో సాదా సీదా టీడీపీ నేతలపైన ఆయన పూర్తి స్థాయిలో ఉక్కుపాదం మోపాడు, అణిచివేసినటువంటి పరిస్థితి ఉంది. హత్య కేసుకు సంబంధం లేని వ్యక్తులను పూర్తి స్థాయిలో కూడా ఆయన నిర్బంధించి తీవ్రంగా కూడా హింసించి లాఠీ చార్జ్ చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించినటువంటి క్రమం ఉంది. ఇదే నేపథ్యంలోనే అప్పట్లో తీవ్రంగా కూడా టీడీపీ దీనిపైన స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అధికార అధికార పార్టీ నేతలకు పూర్తి స్థాయిలో కూడా లొంగిపోయినటువంటి అశోక్ రెడ్డి టీడీపీ శ్రేణులపై కొనసాగిస్తున్నటువంటి దాష్టీకాన్ని పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రజల ముందుంచింది. పెద్ద ఎత్తున కూడా సీఐ అశోక్ రెడ్డి పైన విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది.
okay
పూర్తిగా కూడా ఇటు మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి కిడ్నాప్ ఉదంతంలో కూడా అశోక్ రెడ్డి కీలక పాత్ర పోషించినటువంటి వైనం పైన నేరుగా కూడా బీటెక్ రవి స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఏ పోలీసు ఉన్నతాధికారి కూడా ఇలాగా వ్యవహరించడు. ఈ దాష్టీకాన్ని.
right, thank you Ramanareddy.